నాయుడుపేట MB News. Tummuru పాత హరిజనవాడలో కోతుల బెడద, మనుషులను కరుస్తున్నా పట్టించుకోని మున్సిపల్ అధికారులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తుమ్మూరు పాత హరిజనవాడలో కోతులు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఇళ్ల లోపలకు జొరబడి రభస చేస్తున్నాయి. అంతేకాకుండా మనుషుల మీద తిరగబడుతూ మనుషులను భయాందోళనకు గురి చేస్తున్నాయి. కొందరినైతే అమాంతంగా కరుస్తున్నాయి. ఈ విషయాన్ని నాయుడుపేట నూతన మున్సిపల్ కమిషనర్ ఫజుల్లా గారికి విషయాన్ని ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వగా, కమిషనర్ గారు సచివాలయంలో వీటికి సంబంధించిన అధికారులు ఉంటారని ఫోన్ చేయండి అని చెప్పారు. వెంటనే వారికి సమాచారం ఇవ్వగా పరిష్కరిస్తామని చెప్పారు. ఇంతవరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. అందరూ కమిషనర్ లాగే నూతన కమిషనర్ కూడా ఇలానే ప్రవర్తిస్తారా, లేదా మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడతాడా, ప్రజల సమస్యలు వెంటనే తీర్చి మంచి అధికారిగా మన్ననలు పొందుతారా, వేచి చూద్దాం. ఇకనైనా ఈ సమస్యను పరిష్కరిస్తారని తుమ్మూరు ప్రజానీకం కోరుకుంటుంది.